ఏంటో స్పష్టం చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ డిమాండ్ చేశారు. హుజూరాబాద్ నియోజకవర్గం రంగాపూర్లో ‘పల్లెకు పోదాం’ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ అరాచక ప్రభుత్వం రాష్ట్ర ప్రజలను వంచించిందన్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఇస్తానన్న ఆరు గ్యారంటీలను చూసే ప్రజలు ఓట్లు వేశారని తెలిపారు.
దివాలా తీసిందని చెప్పి మీరే చెప్పారు, అప్పుల పాలైందని మీరే చెప్పారు, ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామన్నారు, ఇచ్చిన హామీలు అమలు చేస్తామన్నారు.
లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాకముందే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేయాలని కోరారు. గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని బండి సంజయ్ పేర్కొన్నారు.
ఎట్లా అమలు చేస్తారో మీరు చెప్తే ప్రజలకు ఒక ధైర్యం, విశ్వాసం ఏర్పడుతుంది. ప్రజలు మీరిచ్చిన హామీలను చూసే మీకు ఓట్లేసి గెలిపించారు. గత ప్రభుత్వం మోసం చేసింది కాబట్టి, అది అరాచక ప్రభుత్వము, దుర్మార్గ ప్రభుత్వము, ప్రజలను మొత్తం వంచిన ప్రభుత్వము, తెలంగాణ ప్రజల బతుకులను బర్బాద్ చేసిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం. కానీ మిమ్మల్ని ఎంచుకున్నారు ప్రజలు. మీరు ఇచ్చిన హామీలు, మీరు ఇచ్చిన గ్యారెంటీలు చూసి ప్రజలు మిమ్మల్ని ఎంచుకున్నారు. మీరు అప్పుల రాష్ట్రంలో, అప్పులు అయినటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా కాపాడతారు, మీ హామీలు ఏ విధంగా నెరవేరుస్తారో మీ ప్లాన్ ఏంది చెప్పండి. ఇప్పుడు సీక్రెట్ ఉంటే అది కూడా చెప్పండి. సరే, ఏ విధంగా చేస్తామో మా ప్లాన్ మాకుంది, మేము అప్పులు తీరుస్తాం, చలో సిక్స్టీ డేస్ అయిపోయింది ఎన్నికల షెడ్యూల్ లోపలనే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి మీరు చెప్పండి, హామీ ఇవ్వండి. కాబట్టి ఇవన్నీ మీరు చర్చించాలి, చేయాలి. పోనీ మీ పబ్లిసిటీ రావడానికి, మీకు మంచి పేరు రావడానికి ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది. అసెంబ్లీ వేదికను ఉపయోగించుకోండి. మీరు ఈ అసెంబ్లీ వేదికను మీరు ఉపయోగించుకోండి. ఎస్, మేము ఎన్నికల ముందు గత ప్రభుత్వం చేసిన విధంగా మేము మోసం చేయం, మేము ఇచ్చిన ఆరు గ్యారెంటీలతో పాటు మీ ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం.
రాష్ట్ర